Hi friends, welcome to our channel Tanishka D S vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నా, మీరందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఇక్కడ ఎగ్ పులావ్ అయితే చేశాను. నేనైతే ఇలా ట్రై చేశాను ఫస్ట్ టైం. మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. ఒక ఐదు ఎగ్గులను అయితే ఉడకబెట్టేసాను. అలాగే రెండు గ్లాసుల రైస్ తీసుకొని అరగంట సేపు నానబెట్టుకోవాలి. నానబెట్టేసినాక స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయ్యాక ఒక ఉల్లిపాయ కట్ చేసి వేసుకోవాలి. అలాగే రెండు పచ్చిమిర్చి ఇట్లా కట్ చేసి వేసుకోవాలి. అవి కొంచెం మగ్గనివ్వాలి. ఉల్లిపాయ పచ్చిమిర్చి కొంచెం మగ్గాక టమాటోస్ వేసుకోవాలి. రెండు టమాటోలు కట్ చేసి టమాటో మెత్తగా ఉడకాలి. టమాటో కొంచెం ఉడికాక అందులోకి ఒక స్పూన్ కారం, ధనియాల పొడి, సాల్ట్ వేసేసుకోవాలి. వేసుకొని అందులోకి గరం మసాలా ఇట్లా వేసుకొని అటు ఇటు కలిపేసి ఉడకపెట్టుకున్న ఎగ్గులు అయితే వేసేసుకోవాలి. ఎగ్గులు వేసుకొని ఒక పది నిమిషాలు అయితే మూత పెట్టి మగ్గనివ్వాలి. పది నిమిషాల తర్వాత అందులోకి కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. వేసుకొని అటు ఇటు కలిపేసి అందులోకి రైస్ నానబెట్టుకున్న రైస్ అయితే వేసేసుకోవాలి. ఒక అరగంట సేపు నానబెట్టిన రైస్ టూ గ్లాస్ రైస్కి త్రీ గ్లాస్ వాటర్ అయితే వేసుకున్నాను. నేను అరగంట సేపు నానబెట్టాను కాబట్టి నాన్న బియ్యానికి సరిపోతుంది. వేసుకొని రైస్ ఉడకబెట్టుకోవాలి మూత పెట్టేసి. ఎగ్ పులావ్ మీరు ఎలా చేస్తారో కామెంట్ చేసి చెప్పండి. నేనైతే ఇలా చేశాను, చాలా బాగా వచ్చింది టేస్ట్. రైస్ దగ్గర పడాక ఉడికి అందులోకి కొత్తిమీర, పుదీనా అయితే లాస్ట్లో వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ పది నిమిషాలు అయితే ఉంచేసి పక్కన పెట్టేయాలి. పది నిమిషాల తర్వాత పెట్టుకొని తినేయడమే ప్లేట్లో. చాలా బాగా వచ్చింది. ఇలా చేసుకోండి, సింపుల్గా అయిపోతుంది. ఎక్కువ మసాలాలు ఏం వాడను. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.